హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి ఈ వీడియో మొత్తం వచ్చేసి మనకి 4 months 5 months పిల్లలు, 4 నెలలు 5 నెలల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగేది లోపలికి వెళ్ళైతే ఒకసారి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా ఆంధ్రప్రదేశ్ గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకైనా స్టార్ట్ ఉంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే ఈ మార్కెట్ అనేది మనకు జరుగుతుంది. ఈ వారం మన మార్కెట్లో మన సబ్స్క్రైబర్స్ రావడం వల్ల వాళ్ళకి పిల్లలు ఇప్పిస్తూ కొంచెం బాగా లేట్ అయిపోయింది. టైం ఇప్పుడు మన 9:30 10 గంటలు 9:30 9:45గా టైం అయితే అవుతుంది మనకి. ఈ టైంలో చూడాలంటే మార్కెట్లో పిల్లలు అనేవి చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. చాలా వరకు ఈరోజు మార్కెట్ చెప్పాలంటే కొంచెం తక్కువగానే ఉన్నాయి రేట్లు. ఉదయం నుంచి మార్కెట్ వీడియోస్ తీయడానికి కుదరలేదు, ఎందుకంటే మన అన్న వాళ్ళకి పిల్లలు ఇప్పిస్తూ కొద్దిగా మనం టైం అక్కడ చూసుకుంటూ ఉన్నాం. అందువల్ల ఆ బండ్లు పంపించిన తర్వాత మార్కెట్ వీడియోస్ తీద్దాం అనుకున్నాను. నిజామాబాద్కు కూడా ఒక లోడ్ అనేది పంపించాలి, అన్న వాళ్ళు రాలేదు. కానీ ఇక్కడ వచ్చేసి మనకి పిల్లలు అనేది మంచి పిల్ల అనేది నాకు కనిపించలేదు. ఎందుకంటే మనకి కొంచెం ఒక రూపాయి పోయినా కూడా మంచి పిల్ల అనేది పంపించాలనుకున్నా. ఉదయాన్నే ఉన్నాయి, కానీ కొంచెం రేట్లు అనేది ఎక్కువగా చెప్తున్నారు. అందువల్ల నేను రేట్లు అయితే ఎక్కువ చెప్పడం వల్ల నేను ఉదయాన్నే అయితే మాట్లాడలేకపోయాను. ఈ టైంలో మనకి తక్కువ కట్లు ఉన్నాయి. కొన్ని బండ్లకు లోడ్ చేశారు, కొంతమంది కొన్నారు. కొనే పిల్లలు ఎంత కొనున్నారని చూపిస్తాను, ఉండే పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారని చూపిస్తాను. మనకి ఈ వీడియో మొత్తం 4 నెలలు 5 నెలల పిల్లలు ఉంది. ఇది ఇంకోసారి అడ్రస్ చెప్తాను. ఇది తిరుపతి జిల్లా ఆంధ్రప్రదేశ్ గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3 గంటలకి 4 గంటలకి అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఓకే, లోపలికి వెళ్ళైతే మనకి ఉండే పిల్లల రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి 3 months 4 months పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఈ బ్యాచ్ అనేది 3 months 4 months పిల్లలు ఉన్నాయి. ఈ మొత్తం ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్పే ముందు మనకి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి యావరేజ్ మీద 13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ మీద 13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను. ఏమా అమ్మలా
ఎంత వచ్చినాయా?
ఈరోజు ఏం చెప్తుంది మార్కెటా?
18,000.
ఈరోజు మార్కెట్ ఎట్టుందంట? రేట్ తర్వాత మళ్ళీ చెప్తున్నా, మేము అడగకముందే రేట్ చెప్తున్నావు. అయ్యో సరేగానా, ఎన్ని పిల్లలు వేసి నువ్వు అమ్మల ఏమే?
ఏం అమ్మలా.
ఈరోజు మార్కెట్ ఎట్టుంది నీకు తెలుసా?
ఈ రోడ్డు బాగాలేదు.
ఈరోజు బాగాలేదు. ఎన్ని పిల్లలు ఈ తాడా?
39.
39 పిల్లలు, ఒకటి తక్కువ 40. ఏం చెప్తున్నావు నువ్వు?
18,000.
చెప్పు అయ్యా, తమాష పేర వద్దా? చెప్పు చెప్పు, ఏం చెప్తున్నావు?
14,000.
14,000 చెప్తున్నావు. ఏమన్నాయా? ఓకే, ఈ మొత్తం వచ్చి ఈ తాడని ఈ కట్ట అనేది మొత్తం వచ్చి 39 పిల్లలు అనేది ఉన్నాయి మనకి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 14,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇవి మనకి 3 months 4 months పిల్లలు. ఇవి వచ్చేసి యావరేజ్ లైవ్ వెయిట్ 13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకొక బ్యాచ్ అనేది ఉంది, ఆ బ్యాచ్ దగ్గర కూడా అవి అమ్మారు. ఇవి అన్న కొన్నారా అమ్మారన్నా? కొనుక్కున్నారా కొన్నారా? ఒక్క నిమిషం వీడియో తీసుకుంటున్నా అన్న. ఇవి వచ్చి మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. ఎంత కొన్నారు ఏందని అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు. ఇవి కూడా మనకి యావరేజ్ మీద 13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. పిల్లలు ఒకసారి చూపిస్తాను, తర్వాత అన్న ఎంత కొన్నారని చూపిస్తాను. మనకి ఇక్కడ వచ్చేసి మనకి ఈ మధ్యలో అనేది 3.5 నెలలు అలా ఉంటుంది. మిగతాయి మనకి లైట్గా కొమ్ము కొట్టున్నాయి. అవి వచ్చి మనకి 4 నెలల పిల్ల ఉంటుంది. ఆ లాస్ట్లో కూడా కొంచెం చిన్న పిల్ల అనేది 3.5 నెలలు అలా ఉంటుంది. యావరేజ్ లైవ్ వెయిట్ 13 కిలోలు అనేది మనకి లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారు అన్న? అన్నా ఎవరన్నా?
మాది ఆలేడుపాలెం, చిట్టమూరు దగ్గర, చిట్టమూరు పక్కన ఆలేడుపాలెం, చిట్టమూరు
అన్నా రామిరెడ్డిపాలెమా? చింతమూరు. ఇక్కడ చిట్టువేల, ఇది మన కోట, కోట మీద వాకాడు కోట దగ్గర.
కోట మీద వాకాడు.
ఎన్ని పిల్లలు కొన్నారన్నా?
17 పిల్లలు కొన్నాం.
17 పిల్లలు. అన్న మనకి 17 పిల్లలు జత ఎంత పడిందన్న?
13.5 వెయ్యి పడినాయి
జత 13,500 పడినాం మేపుకోవడానికన్నా.
మేపుకోవడానికి.
ఓకే, మనకి ఇవి ఈరోజు మార్కెట్ ఎలా ఉందన్న నీకు తెలిసి?
మార్కెట్ రేట్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి ఆయన.
ఎక్కువ ఉన్నాయా? ఈరోజు చెప్పాలంటే మార్కెట్ తక్కువ ఉన్నా నాకు తెలిసి.
ఇప్పుడు ఇయ్యే 12,000 బేరాలు.
12,000 వస్తాయా? ఏడొస్తున్నాయన్న పల్లెల్లో 12,000 రైతుల దగ్గర రావడం లేక. ఓకేనా, ఇవి వచ్చేసి మొత్తం 17 పిల్లలు అన్న వాళ్ళైతే ఇవి జత ప్రైజ్ 13,500కైతే అన్న వాళ్ళైతే కొన్నారన్నారు. ఓకే, వేరే బ్యాచ్లు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. అక్కడ కూడా ఆ బ్యాచ్ అనేది కొనుగోలు జరిగినట్టుంది. ఇవి ఎంత కొన్నారనేది చూపిద్దాం. మీరు కొన్నారా బాబాయ్? ఎంత పడింది బాబాయ్? ఎంత పడింది మామ?
11.5 జత.
11,500 జత. 4 పిల్లలు నమ్మినా అన్న? ఈ బ్యాచ్లో చేసి 4 పిల్లలు అనేది అమ్మారు. ఏవా ఎన్ని అమ్మినవా?
మేము 60 అమ్మినామయ్యా.
60 పిల్లలు అమ్మిను. పొద్దున్న నేను కట్ట కట్ట బేరం చేసా, రేటు కుదరలా. ఈ మిగిలినవి ఎన్ని ఉన్నాయా?
ఇక 3 3 8 ఉన్నాయి.
8 పిల్లలు. ఏం చేస్తున్నావు? 8 పిల్లల
8 పిల్ల 12 చెప్తున్నా.
12,500 చెప్తున్నావు. ఓకే, ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు, 3-3.5 నెలలు ఉంటుంది. ఇవి జత ప్రైజ్ 12,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేటు ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఉదయం అనేది మార్కెట్లో పిల్లలు చాలా ఎక్కువగానే ఉన్నాయి, చాలా వరకు కొనుగోలు జరిగాయి. కానీ మార్కెట్ లేదనే చెప్పాలి, ఎందుకంటే ఇలాంటి పిల్ల అనేది మార్కెట్లోకి ఎక్కువగా వచ్చింది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఓకేనా, మనకి ఎక్కువగా ఇక్కడ ఫస్ట్ గేట్ అనేది అక్కడ కనిపించేది ఫస్ట్ గేటు. దానికి ఫస్ట్ గేట్ ఆపోజిట్గా మనకి ఈ ఏరియా ఫస్ట్ గేట్ అది. అక్కడి నుంచి దానికి ఎదురుగా వచ్చే దగ్గర మనకి గోడాంకి ఆపోజిట్గా మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అనేది ఇక్కడ ఈ ఏరియాలో ఉంటాయి. 3 మంత్స్ 2 మంత్స్ పిల్లలు కొంచెం అక్కడ వేరే ఉంటుంది. అక్కడ నేను 3 మంత్స్ 2 మంత్స్ పిల్లలు అనేది అక్కడ చూపిస్తాను. ఈ ఏరియా మొత్తం ఇక్కడ ఉండే ఈ ప్లేస్ మొత్తం వచ్చి మనకి 4 5 మంత్స్ పిల్లలు అంటే 5 మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువగా వచ్చున్నాయి. ఎక్కువ మనకి 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు అనేది మార్కెట్కి ఎక్కువగా వచ్చాయి. కానీ మార్కెట్ ఈరోజు చెప్పాలంటే పెద్దగా రేట్ లేదనే చెప్పాలి. ఓకే, ఇక్కడైతే కొన్ని బ్యాచ్లు ఉన్నాయి, కొన్ని బండికి లోడ్ చేస్తున్నారు. అవి ఎంత కొన్నారో బండిలో లోడ్ చేసిన జీవాలు అనేది పొట్టేలు అనేది ఎంత కొన్నారో చూపిస్తాను. పిల్లలు రేట్లు చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇలా ఏమన్నా అమ్మలా ఈరోజు మార్కెట్ ఎట్టుందా?
ఏం అమ్మలా? ఓకేనా. ఇవి వచ్చేసి మనకి ఈ లాస్ట్లో ఈ పెద్ద పిల్లలు అనేది మనకి 5 మంత్స్ ఇలాంటివి వచ్చి మనకి 5 మంత్స్ పిల్లలు వస్తాయి. 4 మంత్స్ పిల్లలు అంటే ఇలా లైట్గా కొమ్ము కొట్టిన పిల్ల మనకి 4 మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ తెలిసి నాకు తెలిసి 13 కిలోలు అనేది యావరేజ్ మీద లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే చిన్న పిల్లలు ఉంది, పెద్ద పిల్లలు ఉంది, యావరేజ్ మీద 13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఎన్ని పిల్లలు ఉన్నాయి?
9 9 9 14,000.
8 పిల్లల? 9 పిల్లలు. ఏం చెప్తున్నా? 14,000 చెప్తున్నా. ఓకే. ఓహోహోహో, తోలండి తోలండి తోలండి. ఓకేనా. ఇవి వచ్చేసి మనకి మొత్తం ఈ బ్యాచ్ అనేది 9 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి 14,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం మనం. ఇక్కడ కూడా మనకి 3 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. 3 మంత్స్ 4 మంత్స్, కొన్ని 4 మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. 3 మంత్స్ ఉన్నాయి, కొన్ని 4 మంత్స్ పిల్లలు అనేది మనకి 4 మంత్స్ పిల్లలు అనేది ఇలా లైట్గా కొమ్ము అనేది వస్తుంది, అది 4 మంత్స్ పిల్లలు అవుతుంది. మిగతా 3 మంత్స్ పిల్లలు అవుతాయి. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అని చెప్పే ముందు ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 11-12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తా. ఏమో అమ్మలా అమ్మలా
మేము ఈ సన్నపిల్లలు చేరినాం ఈరోజు.
అదే సన్న పిల్ల అయ్యే నీకు పిల్లలు ఆగినాయి, లేకపోతే ఇలా కొమ్ము వచ్చిన పిల్ల అయితే నీకు ఆగదు. ఎప్పుడు కూడా ఒక రూపాయి పోయినా కూడా కొమ్ము వచ్చిన పిల్లలు తెచ్చుకో, నీకు ఎవరైనా చిన్న పిల్లలు అనేది ఆలోచిస్తారు. సర్లే, ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
26.
ఈ కట్ట 26 ఉన్నాయా? ఏం చెప్తున్నావా?
13.5.
జత 13,500 చెప్తున్నా. ఓకే, ఈరోజు మార్కెట్ లేదు, మార్కెట్ లేదు.
అందుకే కదా రేటు చెప్పింది.
అదే అదే మార్కెట్ లేదు ఈరోజు. రోజు అంతకుముందు వారం అట్లా లెక్క. ఓకేనా, ఎన్ని పిల్లలు మొత్తం? 26. ఓకే, ఈ మొత్తం ఈ కట్ట అనేది మనకి 26 పిల్లలు ఉన్నాయి. 3 మంత్స్, కొన్ని 4 మంత్స్, 3 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఈ 4 నెలల పిల్లలు ఒక 5, 4 కనబడుతున్నాయి. మిగతా మనకి 3 మంత్స్ పిల్లలు. ఇవి జత ప్రైజ్ మనకి 13,500గా చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంది. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఎప్పుడు కూడా ఫైనల్ రేట్ ఉండదు. ఖచ్చితంగా బార్గింగ్ 1000, 1500, 2000 కూడా డిఫరెంట్ అనేది ఉంటుంది. వాళ్ళు చెప్పే రేట్ అనేది అంత రేట్లు అనేది అనుకోవద్దు. ఎవరైనా సరే వచ్చిన వాళ్ళు ఈ 4 మంత్స్ పిల్లలు, 3 మంత్స్ పిల్లలు కొంచెం చూసుకొని కొనుక్కోండి. ఎందుకంటే మరీ చిన్న పిల్ల తీసుకున్నారంటే ఆలోచించండి ఒకసారి, నేను చెప్పకూడదు వీడియోలో. ఇక్కడ కూడా మనకు ఒక 3 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి కూడా కొన్నారు, అమ్మే పిల్లలే ఉన్నట్టున్నాయి. ఇవి ఎంత కొన్నా ఎంత చెప్తున్నారని చూపిస్తాను. ఇవి కూడా మొత్తం 3 మంత్స్ పిల్లలు మనకి. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. ఎన్ని పిల్లలు అయ్యా
ఏమని చెప్తా
చెప్పు. ఏం బాగా నీరసపడిపోయినా పొద్దున్న నుంచి చెప్పి చెప్పి అయిపోయింది పోయి అంటవా? ఏం చెప్తున్నావా?
పిల్లలు 12,000 పడి ఉన్నాయి.
12,000 పడి ఉన్నాయి. సరే రేటు కాలే, నువ్వు మామూలు బేరం ఏం చెప్తున్నావు అంటున్నా.
12,000 11,000కి అడుగుతున్నారు ఇలా.
12,000 బండి 11,000 కడతారు. అవునులే. ఈరోజు ఎట్టుంది మార్కెట్ నీకు తెలుసా?
నేను ఇలా మళ్ళీ ఇప్పుడు ఏమంటే 10,000 కడుతున్నారు.
10,000 కడతాను మళ్ళీ. అంతే, ఎండ పడిపోయింది కదా, టైం అయిపోయింది కదా, 2,000 లాస్ట్తో అడుగుతున్నారు. సర్లే, ఎలాంటి పిల్ల అన్నప్పుడు కొద్దిగా ఉదయమే అమ్ముకోవాలా. సరే ఓకే. ఇవి ఎన్ని పిల్లలు? ఎన్ని పిల్లలా? 11 పిల్లలు. ఓకేనా. ఈ బ్యాచ్ అనేది 11 పిల్లలు. అన్న వాళ్ళు అయితే 12,000 కొన్నాము, మాకు 10,000కి 11,000కి అనేది అడుగుతున్నారు. ఈరోజు మార్కెట్ లేదని అన్న వాళ్ళు అనేది బాధపడుతున్నారు. ఓకే, ఇక్కడైతే మనకు ఒక 4 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. అన్న వాళ్ళు కొన్నట్టున్నారు. సరే ఒకసారి చూపిస్తాను. ఇక్కడ వచ్చి మనకి 3 మంత్స్ 4 మంత్స్ రెండు పిల్లలు అయితే ఉన్నాయి. ఇక్కడ 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి, అక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి.
సరే కానీ అయితే సరే నువ్వు అడుగు, నువ్వు చెప్పు.
ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అని చూపిస్తాను. ఇక్కడైతే బేరం అనేది జరుగుతుంది, చూపిస్తాను.
సరే నువ్వు చెప్పు అయితే. చెప్పు. వందలకి ఎంతలు కదా చెప్పు, లోపల చెప్పు.
లోపల రాను.
ఏం లోపల నేను అడిగితే 10 లోపల 11 లోపల కదా.
12 లోపలే నాకు అర్థమవుతుంది. అంతరా నేను నీలేను, నా వల్ల కాదు. పిల్ల 6,000 తప్పిస్తే నేను గుండు గురికించుకొని పోవాల్సిందే. ఈ పిల్ల 6,000 తప్పిస్తే
ఆయన ఎంత చెప్తున్నా? ఓ ఉండవు అబ్బా, ఏముందాడు అడగమాట.
కానీ
ఏం చెప్పినా కానీ
అన్నా 12,000 900 ఇవ్వమన్నా, 13 చెప్పాన్నా,
నేను 13 చెప్ప, 13 చెప్ప.
సరేలే చెప్పని 13,000 చెప్పిండు.
13,000 చెప్పిన, 12,800 అన్నా.
నేను 11 అడిగినా, అడిగినా
11,000 అడిగి సరే అడిగితే అడిగేవులే. ఇప్పుడు నువ్వు ఏంది, నువ్వు వదిలే 13,000 వదిలేయి, నువ్వు చెప్పాను
12,000 లోపల రావు పిల్లలు, 12,000 పైన ఉంటాడు. అది ఏదన్నా నువ్వు మనసు.
10,000 లోపల చెప్ప.
అన్నీ మొత్తం.
మొత్తం సన్నాలు కూడా 4 ఉన్నాయి.
ఎన్ని పిల్ల?
13 పిల్లలు అన్నా.
13 పిల్లలు. లోపల ఒక బొక్క సన్న పిల్ల ఉంది బో.
వేయలేను వేయలేను. అబ్బా ఒక్క పిల్ల ఉందా, అలా పిల్ల ఉంది,
మొక్కయ్యి
ఒరే ఉంటే
దాన్ని తీసిపోతే 14,000 వేసుకో, దాన్ని తీసేస్తా 14,000 వేసుకో.
12 ముక్కయ్యి.
పన్ను ముక్కేస్తే ఎప్పుడు వెళ్ళిపోయాను.
దో
అడగబాక అడగబాక, ఆ మాట అడగబాక, ఆ మాట అడగబాక.
అవి చూసి అడగ.
చూసుకో, అడుగు అడుగు,
ఓ
సరే మందరా అవి చూసి అడుగు.
పో పో పో. ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు. పోండి.
ఓకేనా సరే. కానీ ఒక 200 ఖాళీ చేసి పోనీవా. ఓకేనా. ఈ పిల్లలు అయితే మొత్తం 13 పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి అన్న వాళ్ళు అయితే 14,000 13,000 ఇవ్వమంటున్నారు. వాళ్ళు వచ్చి మనకి 11,000కి అడుగుతున్నారు. ఫైనల్గా అయితే 12,000కి అయితే మనకి ఈ బ్యాచ్ అనేది వస్తాయి. బేరం ఇంకా సెట్ కాలేదు అక్కడ. అవి మొత్తం 13 పిల్లలు, 3 మంత్స్ ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి ఫైనల్గా అతను 13,000 అంటున్నారు, వాళ్ళు 11,000 అంటున్నారు. ఫైనల్గా అయితే మనకి 12,000కి అనేది ఈ బ్యాచ్ అనేది కొనుగోలు అనేది జరుగుతుంది. అది చూపిస్తూ ఉంటే టైం లేదు కాబట్టి.
కానీ పెయింట్
అయిపోయిందా?
పెయింట్ వాడు కొనుక్కోయా.
అయిపోయినాయ్యా? అయిపోయిందా? ఏమో అయిపోయింది నీకా?
అయిపోతే నువ్వు దాంట్లో తెలియాలా
అది అయిపోతే నేను తీయాలా, ఎంతకు అయిపోయిందనే నేను చూపియాలా.
అది అంతే. మీరు పెట్టే నా మనకు
ఉనిందే ఒక్క మాట చెప్పాను, ఉనిందే పెడతానా? ఇప్పుడు నువ్వు బేరం చేసిందే పెడతానా?
బేరం చేసిందే.
బేరం చేసిందే పెడతానా, లేని చెప్తానా? ఒక్క మాట, ఇక్కడ ఏదైతే బేరం అయితే అదే చూపిస్తా.
నువ్వు బలబాకి అడ్వాన్స్ ఇట్టియా 10 రూపాయలు
ఓకేనా? బేరం అయితే అయిపోయింది. ఎంత ఓ ఉండవు నెత్తేస్తాను.
10 10 సంతోషం
బేరం అయితే అయిపోయింది ఎంతకనేది.
పట్టుకో, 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 నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు నువ్వు పట్టుకో, సరికేస్తుంది.
కానీ కానీ వా కట్టుకు పట్టుకో. 12,000 పోనీ. ఇంకా
ఇదిగో ఈ రెండు, ఈ రెండు చూడు,
సన్నాలు ఉన్నాయి కానీ,
ఆ రెండు కోసమే, ఆ రెండు కోసమే.
ఈ రెండు చూడియా, ఈ రెండు, ఇదిగో ఇదే ఎన్ని 1 2 3 4 5 6 6 7 8 ఉన్నాయి.
సన్నాలు ఉన్నాయి కానీ పోనీ. 13,000 కొనుగోలు అయితే ఒక్కొక్క వారం వస్తుంది, ఒక్కొక్క వారం పోద్ది.
నువ్వు వదులు నా మాట ఇద్దాం. నువ్వు 13,000 అంటే 13,000 వస్తుందా?
ఓ సన్నాలు ఉన్నాయి పోనీలా, సన్నాలు ఉన్నాయి పోనీ.
మరి అంత
కానీ పోనీ, కానీ ఇంతసేపు ఉండవు.
పెయింట్ అదా,
పోనీ పోనీ వేసుకో.
పెయింట్ అదా?
కొనుగోలు వస్తే పో, ఒక వారం ఉంటుంది, ఒక వారం పోతా ఉంటుంది. ఇవి ఫైనల్గా అయితే 12,000కి అయితే మనకు కొనుగోలు అనేది జరిగిపోయింది.
సరిపోతాయి.
12,000 నేను ఇయ్యలేను.
ఓ కానీ వా ఇంకెంతసేపు
నేను ఉండనా, నీకేం తెలుసా? ఏం పిల్లలు, ఏం ఒంగోలు పిల్లలు, ఇది
అవి ఉండయి, అవి కూడా ఉండయి చూడు.
ముక్కు పిల్లలు కొన్నారు 12.5
సరేలే, నీకు నచ్చితే ఇవి అంతే కదా. ఓకే, మనకి రేట్ అనేది అయితే ఫైనల్గా 12,000కి అయితే బేరం అయితే అయిపోయింది. నేను చెప్పాను కదా మనకి బేరం అనేది అటు ఇటు ఒక 1000 రూపాయలు డిఫరెంట్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడైతే ఒక బ్యాచ్ అన్న వాళ్ళు కొన్నట్టున్నారు, ముద్దర్లు అనేది వేస్తున్నారు. ఇవి అన్న వాళ్ళు ఎంత కొన్నారో చూపిస్తా. ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇక్కడ లాస్ట్లో కనిపించేది 3 నెలల పిల్లలు ఉంది. ఆ కొమ్ము వచ్చిన పిల్లలు అనేది మనకి 4 మంత్స్ పిల్లలు. యావరేజ్ మీద మనకి ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎంత కొన్నారో అన్న వాళ్ళతో మాట్లాడదాం. బాబాయ్ మీరే కొన్నారా? మీయేనా? ఎవరు బాబాయ్?
లింగసముద్రం బావాల
లింగ సముద్రమా? ఎన్ని పిల్లలు బాబాయ్?
20 పిల్లలు
20 పిల్లలా? ఎంత పడింది బాబాయ్ జత?
12,600.
12,600 పడిందా? ఓకే, పిల్లలు బాగున్నాయి. ఈరోజు మార్కెట్ ఎలా ఉంది బాబాయ్ మీకు తెలిసి?
అందుకే లేదంటే 13,000 చిల్లర అమ్మాలా.
అవును అవునులే,
అట్లయితే ఈ పొద్దు డౌన్ అయిపోతే లేదు.
మార్కెట్ లేదంటారు, లేకపోతే 13,000 అమ్మాలి.
లేదంటే 13, 1300 పది అమ్ముతుంది.
అవునవునులే, అవునవును.
మొన్న వారం ఈ వారం అదేంది, నిన్న వారం కూడా తక్కువే.
నిన్న వారం కూడా కొంచెం తక్కువ ఉంది, తక్కువ. ఈ వారం కూడా కొంచెం తక్కువ రేటు.
అన్నీ రిటర్న్ పోయినాయి మొన్న వారం కూడా.
అవును, చాలా వరకు వెనక్కి వెళ్ళిపోయాయి.
వెనక్కి
అవునవునులే. ఓకేనా, ఇవి వచ్చేసి మొత్తం మనకి ఎన్ని పిల్లలు? 20 పిల్లలు బాబాయ్. 20 పిల్లలు. ఇవి జత ప్రైజ్ 12,500కైతే మన అన్న 600, 12,600.
600.
ఓకే, 12,600కైతే అన్న వాళ్ళు అయితే అమ్మారంట. పిల్లలైతే మనకి 3 మంత్స్ ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ వారం మార్కెట్ పెద్దగా లేదనే చెప్తున్నారు ప్రతి ఒక్కరు. ఓకేనా, మనం వేరే బ్యాచ్ అయితే తీద్దాం, ఎందుకంటే ఇంకా 2 మంత్స్ 3 మంత్స్ పిల్లలు తీయాలి. ఈరోజు చూపించడానికి అయితే మార్కెట్లో పిల్లలు మొత్తం అయితే చాలా వరకు ఖాళీ అనేది అయిపోయింది. నెక్స్ట్ వీక్లో మీకు నీట్గా చూపిస్తాను. ఈ వారం చూపించడానికి పిల్లలు లేవు. ఈ వారం మార్కెట్ పెద్దగా లేదనే చెప్పాలి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.